ఇవాళ కవిత నేను ఎప్పుడు మాట్లాడలే ఆమె గురించి, ఇవాళ మాట్లాడుతుంది. ఆమె ఒకళ్ళ మహబాద్ లో అమ్మవారి గుడి దగ్గర రమ్మను, ఎవరు ఏం పని చేశారో నేను చూయిస్తా. పది సంవత్సరాల కింద నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏటు నాగారం బ్రిడ్జి అయితేమి, భద్రాచలం బ్రిడ్జి అయితేనేమి, ఎల్డబ్ల్యూ స్కీమ్ల రోడ్లన్నీ కూడా తెచ్చాం. ఆ రోజులో కూడా మనం నిల్చున్న ఇవాళ కొత్త కూడా కూడా ఆ రోజు రోడ్లు వేయించాం మేము. కాబట్టి మేము ఉంటే డెవలప్మెంట్ చేస్తాం. నవోదయ పాఠశాలలు, ఏకలవ్య స్కూల్స్, కస్తూర్బా స్కూల్స్. ఆమె చెప్తుంది ఇలా బలరాం నాయక్ ఏం చేశారు, దేవుని ఎదురుగా రమ్మనండి, ఒట్టు తినమనండి. ఎవరు చేశారో, కే సముద్రంలో ట్రైన్లు ఎవరు ఆపారు, ఇజ్జత్ పాసులు ఎవరు ఇచ్చారు, ఆ కుంట రోడ్ ఎవరు చేశారు, రింగ్ రోడ్ ఎవరు చేశారు, నువ్వు కేంద్ర విద్యాలయం తెచ్చినావా తల్లి? ఓడిపోయారు. జాతీయ రహదారులు ఎవరు తెచ్చిండ్రు? ఇలా నీకు రహదారి ఎవరు తెచ్చిండ్రు? ఇలా శ్రీవంచ నుంచి పోతే నీ నీ ఇల్లు దోర్నకల్, మహిబాద్ దోర్నకల్ నుంచి మరిపెడ నుంచి సూర్యాపేటకు పోతుంది. తెలుసుకో, ఖబర్దార్, ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, అది మంచిది కాదు నీకు, నీకు గాని నీ ఆరోగ్యానికి అది కూడా మంచిది కాదు. నా విషయానికి నీ విషం ఎత్తక ముందే నువ్వు విషం ఎత్తుతున్నావు. ఎందుకు ఎత్తుతున్నావు? ఓడిపోతానని. మరి నేను ఓడిపోయినావని టికెట్ రాలే అంటున్నావు, ఎమ్మెల్యేగా పోటీ చేయలేదని. నేను అంతకుముందు సెంట్రల్ మినిస్టర్ చేసిన, ఎంపీగానే చేయమని మా మేడం హైకమాండ్ అంటే నేను ఎంపీగానే చేస్తున్నా. మరి నువ్వు మీ డాడీకి ఎందుకు గెలిపించుకోలే, మీ నాయనకి ఎందుకు గెలిపించుకోలే? యా నలభై ఏడు నలభై ఎనిమిది వేల ఓట్లతో ఓడిపోయిన మీ నాయన, మరి నువ్వు ఎందుకు గెలిపించుకోలే? నువ్వు ప్రచారం చేసినావు కదా, మీ నాయన నువ్వు ఇద్దరు కలిసి చేసిండు కదా, మరి ఎందుకు గెలిపించుకోలే? నువ్వు ఎక్కువ మీకు ఎవరు నీ కుటుంబానికి కానీ నీకు గాని ఒక్క ఓటు కూడా వేయరు. చూసుకో నీకు ఓటు ఎవరు పడుతుందో. పని చేసిన వాళ్ళు మేము. నువ్వు తెచ్చావా ఏకలవ్య స్కూల్ తెచ్చావా నీ ఇంటి దగ్గర సీలోర్లో? ఏమి తెచ్చావు నువ్వు? ఏ రోడ్లు తెచ్చావు? ఏ బ్రిడ్జిలు ఆపావు? ఏ ట్రైన్లు ఆపావు? ఏం చేశావు నువ్వు? ఇల్లందు గుండాల రోడ్డు తెచ్చినావా? గుండాల టు పసరా రోడ్లు తెచ్చినావా? నువ్వు బయ్యారం ప్రాజెక్టు తెచ్చినావా? ఏం తెచ్చినావు? నాకు సవాల్ చేయి, రా కూర్చుందాం మహబాద్ లో సెంటర్ లో. అంతేగాని అనవసరమైన మాటలు, పర్సనల్ ఇవేచాలు. రెడ్డి షాప్ రామంటే రెడ్డి షాప్కు రెడ్డి షాప్ అనకపోతే ఇంకేమంటావు? ఒకళ్ళ గౌరవించే పదం నేర్చుకో. పెద్దవాళ్లను మేము పేరు పెట్టి పిలవం, ఒక పద్ధతిగా ఉంటది మాది. నువ్వేం చేసినావు నిరూపించు, నేను ఏం చేసినా నేను నిరూపిస్తా. ఏ అవసరానికి వచ్చినంటే ఫోన్లో మేము కూడా చాలా అవసరాలు చేశాం, గవర్నమెంట్ నుంచి తెచ్చాం, అన్ని ఇచ్చాం. ఎల్డబ్ల్యూ స్కీమ్ లో వాజేడు, వెంకటాపూర్, చెర్ల పోయి ఆదివాసులకు అడుగు, నా పేరు చెప్తారు నీకు. ఆరు ఈ రోజులో పోయినా కూడా ఎంపీ ఎవరంటే బలరాం నాయక్ అని చెప్తారు. పది సంవత్సరాల నుంచి మా గవర్నమెంట్ లేకపోతే మా క్యాడర్తోని మా వాళ్ళు అక్కడ లోకల్ గా ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకు మేము డిస్టర్బ్ చేయకుండా, మేము డిస్టర్బ్ కాకుండా మేము కలిసిమెలిసి ఉండాం. అది మా విషయాలు. అంతేగాని ఎక్కువ తక్కువ మాట్లాడి అది ఇది మాట్లాడితే కలవదమ్మా, జాగ్రత్తగా మాట్లాడు. మాకు టికెట్ మాకు టికెట్ ఎంపీ టికెట్ ఇచ్చారు, నీకు కూడా ఇచ్చారు. మరి నీకెందుకు ఇవ్వాలి ఎమ్మెల్యే టికెట్? నీకెందుకు ఇవ్వాలి ఎమ్మెల్యే టికెట్? నువ్వు కూడా మహిబాద్ ఎమ్మెల్యేకి ట్రై చేసావు కదా, నేనే ట్రై చేసి కదా, నువ్వు కూడా ట్రై చేసావు కదా. ట్రై చేస్తారు పార్టీలో ఉన్నప్పుడు.
ఎంపీ అయితే ఎంపీ ఇస్తారు, ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే ఇస్తారు. నేను ఎమ్మెల్యేకు ఎంపీకి సూటబుల్ కాబట్టి ఎంపీ ఇచ్చారు. పార్టీ ఒక సమిష్టిగా చేస్తుంది, అందరినీ కలుపుకొని తీసుకోపోయేది కాంగ్రెస్ పార్టీ. గిరిజన, హరిజన, దళిత, గిరిజన వర్గాలకు ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు తీసుకుపోయి పనిచేసేదే పార్టీ. మేమేం చేశామని నేను చెప్తా. ఇక రాబోయే కాలంలో మేము గెలిచిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత ఏ విధంగా పనిచేస్తాం ప్రజలకు చూడండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారు పని, ఎలా ఏ విధంగా చేస్తున్నారు పని. మేమేమో ఈ ప్రాజెక్టులు ఆ ప్రాజెక్టుల మీద పైసలు తినేసి లేవు మేము. కాబట్టి జాగ్రత్తగా ఉండు. మీ నాయనకెందుకు గెలిపించుకోలే మరి? నువ్వు అంత తెలివిగల దానివే కదా, మీరిద్దరు కలిసి చేశారు కదా ప్రచారము. మీ నాయనకెందుకు గెలిపించుకోలే? నలభై ఏడు వేల నలభై ఎనిమిది వేల ఓట్లతో ఎందుకు ఓడిపోయాడు మీ నాయన? ఎందుకు పోగొట్టి పోగొట్టినావు నువ్వు? అనవసరమైన జోలీలకు వస్తే లిక్కర్ గిక్కర్ అన్ని మొదలు పెడతా, బయటికి తీస్తాం, జాగ్రత్త.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు ఏం చేయబోతారు?
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజలకు మేము నోట్లే మార్పిడి చేయం, ఇంకోటి చేయం. బడుగు బలహీన వర్గాలకు అంతకుముందు మాకు U P I chair U P A chairperson Sonia Gandhi గారు ఉన్నప్పుడు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నేషనల్ రోడ్స్, వంద రోజుల పని ఇవన్నీ కూడా మేం చేసినాం. Right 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 information act, జాతీయ రహదారులు అన్ని కూడా మేం చేసినవే ఇప్పుడు అవుతున్నాయి, మొదలుపెట్టి ఇప్పుడు చేస్తున్నారు. జాతీయ రహదారులు ఒక్క నోట్లో మార్పిడి చేయలే, లేకపోతే ఇంకోటి చేయలే. వంద రోజుల పని బడుగు బలహీన వర్గాలకు చెందాలని మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు, నవోదయ పాఠశాలల ఎడ్యుకేషన్, మన్మోహన్ సింగ్ గారి కాన్సెప్టే నేషనల్ వైజ్ గా రోడ్స్ అని రావాలి. అన్ని కూడా అభివృద్ధి జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ లా, యూపీఐ గవర్నమెంట్ లా. ఇప్పుడు వస్తే యువకులకు ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ ఫస్ట్ చూస్తాం. బడుగు బలహీన వర్గాలకు బ్యాంక్ లోన్స్ కు వాటికి ఏ విధంగా మేము దానికి మాఫీ చేయాలనో దానికి కూడా ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ చాలా పథకాలు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. వచ్చిన తర్వాత తప్పకుండా మేము సక్సెస్ చేస్తాం.
ఓకే.